శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. కార్తీక పురాణం 16వ అధ్యాయం. దీపస్తంభ విశిష్ట్యం. జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో చేసే ఏ చిన్న పుణ్యమైనా అనంతమైన ఫలితాన్నిస్తుంది. ఈ కార్తీక మాసంలో ఏ విధమైన వ్రతాలు ఆరాధనలు చెయ్యని వారు ఘోరమైన నరకబాధలను అనుభవిస్తారు. కార్తీక శుక్ల పాడ్యమి నుంచి కార్తీక బహుళ అమావాస్య వరకు 30 రోజుల పాటు రోజుకొక దీపాన్ని ఆలయం దగ్గరగాని దేవుని సమీపంలో గాని పెట్టినవారు దైవ సాన్నిధ్యాన్ని పొందుతారు. ఆదివారం నాడు సూర్యుణ్ణి ఆరాధించేవారు సంతానాన్ని పొందుతారు. దక్షిణ తాంబూలాదులతో కొబ్బరికాయల్ని దానం చేస్తే మంచి బుద్ధిమంతులై జ్ఞానవంతులై వృద్ధి పొందుతారు. దీపస్తంభాన్ని చూసిన వారి పాపాలన్నీ సూర్యుని వల్ల చీకట్లు తొలగిపోయినట్లుగా తొలగిపోతాయి. కార్తీక మాసంలో ఆలయానికి ఎదురుగా రాతితోగాని చెక్కతోగాని స్తంభాన్ని పాతి దానిమీద శాలిధాన్యం నువ్వులు గల ప్రమిదలో నేతిని పోసి దీపాన్ని పెట్టడమే దీపస్తంభ ప్రతిష్ఠ. దీనివల్ల దీపస్తంభంగా ఉన్న మానుకు మానవునిగా పునర్జన్మ లభించిన కథొకటి చెబుతాను విను. మాతంగ మహర్షాశ్రమంలో ఒక విష్ణాలయం ఉంది. ఆ ఆలయానికి ఒక కార్తీక మాసంలో మునులందరూ వచ్చి షోడశోపచారాలతో స్వామిని సేవిస్తూ కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తున్నారు. వారిలో ఒక వృద్ధుడైన మునీంద్రుడు మిగిలిన వారితో, మునులారా, వచ్చే కార్తీక పౌర్ణమి నాడు ఆలయంలో దీపస్తంభాన్ని పెడదాం. అలా పెట్టడం అత్యంత పుణ్యప్రదమైన పనిగదా అని చెప్పాను. మునులంతా దీపస్తంభం పెట్టడానికి అంగీకరించారు. అందరూ కలిసి అడవిలోకి వెళ్లి ఒక పొడవైన మానును తీసుకొచ్చి ఆలయం ముందు పాతారు. శాలీధాన్యం నువ్వులతో కూడిన నేతి ప్రమిదతో దీపాన్ని వెలిగించి స్తంభం పైన పెట్టి భక్తితో ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. తర్వాత అందరూ పురాణం వింటున్నారు. ఇంతలో దీపస్తంభం పెళపెళమంటూ విరిగి పడిపోవడం చూసి ఏమిటిదంతా అనుకున్నారు. వారంతా అలా చూస్తుండగాని ఆ స్తంభం నుంచి ఒక మానవుడు బయటకొచ్చి వారికి నమస్కరించి నిలబడ్డాడు. మునులంతా ఆశ్చర్యపోతున్నారు. పుణ్యపురుషులారా, నేనొక బ్రాహ్మణుణ్ణి. నా పేరు ధనలోభుడు. సిరి సంపదలకు లోటులేని సంపన్నత కలవాడినే. కులవృత్తిని చెయ్యలేదు, కులాచారాల్ని పాటించలేదు, దాన ధర్మాలేవీ చెయ్యనేలేదు, దైవకార్యాల ఊసేలేదు. చాలా నిరంకుశంగా బ్రతుకుని గడిపేవాణ్ణి. ఎవరైనా నన్ను ఆశ్రయించాలని నా దగ్గరకొస్తే వాళ్లను నిష్ఠూరంగా మాట్లాడుతూ అవమానపరిచేవాణ్ణి. అంతేకాకుండా హేళన చేస్తూ ఒట్టి చేతులతో తిప్పి పంపేవాణ్ణి. పిల్లలు, స్త్రీలు, ముసలివారు అనే భేదాన్ని కూడా పాటించేవాణ్ణి కాను. అందర్నీ హీనంగా నిర్దయగా చూసేవాణ్ణి. అందుకనే నేననేక జన్మలెత్తి నానా నరకయాతనలనుభవించి చివరకు అడవిలో చెట్టునై పుట్టాను. ఎండకెండుతూ, వానకు తడుస్తూ, గాలికి ఊగుతూ బ్రతుకుతున్నాను. మీరంతా అడవికొచ్చి నన్ను నరికి తీసుకొచ్చి పొడవైన మ్రానుగా చేసి ఆలయం ముందు నిలబెట్టారు. నా మీద నేతి దీపాన్ని కూడా వెలిగించి పెట్టారు. మీరు చేసిన ఈ పని వల్ల నాకు చెట్టు జన్మ తొలగిపోయింది, మానవ జన్మ లభించింది. గడిచిన జన్మల జ్ఞాపకాలు మెదులుతున్నాయి పుణ్యపురుషులారా.
పరమ నికృష్టమైన బ్రతుకు గడిపిన నాకు ఈ మానవ జన్మ ఎందుకు లభించిందో, ఎలా లభించిందో వివరించమని వేడుకున్నాడు. మునులు, ఓ ధనలోభి, ఇది పరమ పవిత్రమైన పుణ్యప్రదమైన karthika masam. ఈ మాసంలో చేసే ఏ చిన్న పుణ్యప్రదమైన పనైనా అపారమైన ఫలితాన్నిస్తుంది. సన్మార్గులకు, దేవతారాధన చేసేవాళ్లకు కలిగే పుణ్యం ఇంతని చెప్పనలవి కాదు. అంతేకాదు, ఎంతటి పాపాత్ములైనా ఏ చిన్న పుణ్యకార్యం చేసినా పునీతులై తరిస్తారు. పశుపక్ష్యాదులకే కాదు, మ్రానులకు, రాళ్లకు సైతం పుణ్యఫలం లభిస్తుందని చరిత్ర చెబుతోందని చెప్పాను. వాళ్లలో ఒక మునీశ్వరుడు తన యోగ దృష్టితో పరిశీలించి చూసి ఆలయంలో దీపాన్ని మోసిన కారణంగా అంతకుముందు నువ్వు చేసిన పాపాలన్నీ పటాపంచలైపోవడం వల్లే నీకు మళ్లీ మానవజన్మ లభించిందని చెప్పాను. జంతూనాం నరజన్మ దుర్లభమంటున్నాయి వేదశాస్త్రాలు. ఏనాటి పుణ్యం వల్లనో లభించిన మానవ జన్మను వృథాగా కాలక్షేపంగానో నీతి నియమాల్ని, ఆచార వ్యవహారాల్ని, కట్టుబాట్లను, మానవత్వాన్ని మరచిపోయి ప్రవర్తిస్తే సార్థక నామధేయుడైన ధనలోభిలాగా ఏ జన్మనెత్తవలసొస్తుందో తెలియదు కదా. కనుక అపురూపమైన ఆనందప్రదాయకమైన జన్మ పొందినవారు జన్మను సార్థకం చేసుకుని భగవదారాధనలో మానవ జీవితాన్ని గడిపి తరించే ఉపాయాన్ని వెతుక్కోవాలని సూచిస్తోంది ఈ ధనలోభుని కథ. 16వ రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీ ఈశ్వరార్పణమస్తు.